ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
మత్స్యకారులకు సంఘీభావం తెలిపిన వైసిపి నేతలు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని రాజయ్యపేట గ్రామం వద్ద బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటుకి వ్యతిరేకంగా గత 39 రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న మత్స్యకారులకు వైసీపీ నేతలు సంఘీభావం తెలిపారు. వైసీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో బొత్స సత్యనారాయణ, కురసాల కన్నబాబు, కరణం ధర్మశ్రీ, కేకే రాజు, తైనాల విజయ్ కుమార్, మాజీ ఎంపీ సత్యవతి తదితరులు మత్స్యకారుల దీక్ష శిబిరం వరకు వచ్చి నిరసనకారులకు తమ మద్దతు ప్రకటించారు. నిరసనకారులతో ముఖాముఖి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేశామని అన్నారు. మీ సమస్యలను జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తామని తెలిపారు. మత్స్యకారుల అభిష్టం మేరకు బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు రద్దయ్యే వరకు మీకు అండగా ఉంటామని నిరసనకారులకు హామీ ఇచ్చారు. మీపై ఎటువంటి కేసులు పెట్టినా భయపడి వద్దని, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీపై కేసులన్నీ ఎత్తేస్తామని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పేదల పక్షమని, చంద్రబాబు పెత్తందారుల పక్షమని అన్నారు. హోంమంత్రి అనిత ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో మత్స్యకారులు ఇంతగా పోరాటం చేస్తుంటే ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తుందని ఆరోపించారు.
చాలా ఫార్మా ఇండస్ట్రీస్తో ఈ ప్రాంతం అంతా కూడా సముద్రం అంతా కలుషితం అయిపోయిందని చెప్పి మత్స్యకారులు చాలా ఆందోళనలో ఉన్న సమయంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ బల్క్ డ్రగ్స్ పార్క్ పెడుతూ ఉంటే మత్స్యకారులు వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని హోంమంత్రి అనిత గారి నాయకత్వంలో చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. మేము ఇక్కడికి వస్తుంటే ఏదో కల్లోలిత ప్రాంతానికి ఏదో టెర్రరిస్టులు వస్తున్నట్టుగా చాలా పెద్ద హంగామా, వందలాది మంది పోలీసులు.
సరిపోయింది, కనపడుతుంది కనపడుతుంది
మేము అడుగుతున్నాం, అనిత గారు రాత్రే మీ పాత వీడియో చూసాం, మీరేం చెప్పారు? బల్క్ డ్రగ్ పార్క్ వస్తే ఇక్కడ కానీ ఇండస్ట్రీస్ వస్తే కిడ్నీలు పోతాయని చెప్పారా? ప్రజలకి క్యాన్సర్లు వస్తాయని చెప్పారా? పిల్లలు పుట్టరని చెప్పారా? పుట్టినా కూడా సక్రమంగా పుట్టరని చెప్పారా? మీరే కదా చెప్పారు. మరి అధికారంలో రాకముందుకి వచ్చిన తర్వాతకి ఏం మార్పు వచ్చింది? ఇప్పుడు ఈ బల్క్ డ్రగ్ పార్క్ వస్తే ఏమన్నా చాలా సక్రమైన పిల్లలు పుడతారు, ఎలాంటి రోగాలు రావు, ఉన్న రోగాలు పోతాయని ఏమైనా చెప్తారా? అధికారం లేనప్పుడు ఒక మాట, ఉన్నప్పుడు ఒక మాట. ఇవాళ కూడా మా వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తున్న సిపిఎం లాంటి ఇతర పార్టీల నాయకుల్ని కూడా గృహ నిర్బంధం గత 15 రోజుల నుంచి చేస్తున్నారు. ఎంతమంది గొంతులు నొక్కి ఆపుతారు?
కనపడుతుంది స్వామి, ఇగో క్లియర్గా ఉంది.
మేమైతే చెప్తున్నాం, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల పక్షాన్ని నిలబడతారు, ప్రజాభీష్టం మేరకే నిర్ణయాలు తీసుకుంటారు.
అది చూడు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఇప్పుడే చెప్తున్నారు, మహిళల మీద కూడా కేసులు పెట్టారు, చాలామంది మత్స్యకార సోదరుల మీద కేసులు పెట్టారు, వందలాది మంది మీద కేసులు పెడతా ఉన్నారు. మీ కేసులకి భయపడితే ఉద్యమాలు జరగవు. ఇదేదో 100 200 ఇచ్చి తీసుకొచ్చిన జనం కాదు. ఇంతకుముందు చూసాం కొంతమందిని వేరే కార్యక్రమాన్ని తీసుకెళ్తుంటే. మేము మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మా నాయకులందరం కూడా కలిసి వెళ్ళి ఆయన దగ్గర కూర్చుని మీ మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తించే విధంగా ఆయనకి ఇప్పుడే వివరాలన్నీ అందజేస్తాం. మీరు కేసులకు భయపడక్కర్లేదు.
మళ్ళీ చెప్తున్నాం, అనిత గారు ఎప్పటికైనా సరే మీరు వైఖరి మార్చుకుని మీరు నిజంగా ప్రజాప్రతినిధిగా మీరు ఉండాలంటే మాటలు కాదు చేతలు కూడా అనితకి ఉంటాయి అని నిరూపించుకోమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ ఏ ప్రజా ఉద్యమానికైనా వెనక నిలబడుతుంది. ఎందుకంటే పేదల పక్షాన వైఎస్ఆర్ పార్టీ ఉంటే పెత్తందారుల పక్షాన, కార్పొరేట్ల పక్షాన చంద్రబాబు నాయుడు ఉంటాడనేది పక్కా, ఇంకెందులో ఏమీ డౌట్ లేదు. మొన్న చూసాం, ప్రైవేటు మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటుకు అప్పగించేయడం దగ్గర నుంచి మొదలు పెడితే భూములు ఎకరం 99 పైసలు ఇస్తున్నాడు. ఎవడ బాబు గారు సొమ్ము అయినా ఆయన పంచుతున్నామంటే సమాధానం చెప్పడు. కాబట్టి ఖచ్చితంగా పేదల పక్షాన్ని నిలబడి, రాష్ట్ర ప్రజల పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ పార్టీ పనిచేస్తుంది. ఈ రాజేపేటలో జరుగుతున్న ఉద్యమానికి మా సంపూర్ణమైన మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మా పెద్దలు చెప్పారు. మీరు చేసిన ఉద్యమానికి సంఘీభావం తెలుద్దామని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత మత్స్యకార సోదరుల్ని, ఎందుకంటే ముందు మత్స్యకార సోదరుల్ని, సోదరిమణుల్ని అందరితో మాట్లాడారు. వాళ్ళు చెప్పారు విషయం అంతా కూడా, ఇబ్బంది అంతా కూడా చెప్పారు. ఈ ఈ ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి, మాకు ఈ బల్క్లోకి వస్తే మా అంతా కలుషితం అయిపోతుందండి, ఇక్కడ మరి మేము జీవించలేమండి, జీవనోపాధి కొరవైపోతామని చెప్పారు. ఈ మా మాట కాదండి, ఈ మా మాటలు కాదండి.
స్వామి ఇలా ముందుకు వచ్చేస్తున్నాడు, కెమెరా వెనక్కి.
ఇక్కడ ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు, వారితో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా మా సోదరి చెప్పారు.
ఓకేనా?
మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశం ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాం. ఏ పరిశ్రమ రాష్ట్రం ప్రాదేశికంగా అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం. కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించే కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో, అధికార బలంతోనో, ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వారి తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభీష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఉంటుంది. పార్టీ మాటగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాటగా నేను మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాను. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన ఆ కార్యక్రమాన్ని ఆ లోకల్గా పనులు ప్రారంభించే ముందు, కార్యక్రమం ప్రారంభించే ముందు ఆ ప్రాంతంలో ప్రజల తాలూకు మనోభావాలు తెలుసుకొని, వాళ్ళతో సంప్రదించుకొని, వాళ్ళు ఒప్పించి ఆ కార్యక్రమం చేయాలి. లేనప్పుడు దాన్ని ఇంకో దగ్గర మార్చు.
అంటే శంకుస్థాపన చేశారు కదా సార్ ఈ హయాంలో.
లేనప్పుడు దాన్ని ఇప్పుడు ఒక విషయం నేను చెప్తాను కదా, ఇప్పుడు చెప్తాను కదా, భోగాపురం ఎయిర్పోర్టు అన్ని వేల ఎకరాలని ఎక్విజిషన్ చేయడానికి వీల్లేదు. పెద్ద ఉద్యమం చేశారు టీడీపీ ప్రభుత్వంలోను. మేము వచ్చాం, అన్ని వాళ్ళందరినీ ఒప్పించాం, వాళ్ళందరినీ చేసాం, శంకుస్థాపన చేసాం. ఇంకా వచ్చే సంవత్సరంలో ప్రారంభించబోతున్నాం, దాన్ని ఒప్పించాం. మన పక్కన ఉన్న ఎస్సీజెడ్, ఏది మన అచ్యుతాపురం ఎస్సీజెడ్, దాన్ని ఎన్ని వేల ఎకరాలు చేసాం అక్కడ. అది ఆ ప్రజలందరూ ఒప్పించాం, ఆ ప్రజలకు అవకాశం కల్పించాం, వాళ్ళని మెప్పించాం, ఆ కార్యక్రమం చేస్తాం. ఆ పక్కన ఉన్న మరి రామ్కి ఫార్మాసిటీ ఒప్పించాం, చేసాం. అనుసంధానం ఉన్న ఇది లేదు బొబ్బిలిలో ఉన్న గ్రోత్ సెంటరు, ఇవన్నీ చేసాం కదా. దేనికంటే పరిశ్రమకి ఎగ్నిస్ట్ కాదు, ఆ ప్రాంత ప్రజలు. ఎన్నికలప్పుడు వచ్చి ఏం చెప్పావు? నీ పిల్లలు పుడితే పుట్టరు, ఒకవేళ పుడితే వాడికి వచ్చి అంగవైకల్యం వస్తుంది, మళ్ళీ క్యాన్సర్ వస్తుంది, మళ్ళీ తాగడానికి వచ్చి నీళ్ళు చచ్చిపోతారు, మత్స్యకారులు అందరూ చచ్చిపోతారు, మత్స్య అంతా చచ్చిపోతారు. నువ్వే చెప్పావు కదా. మరి ఏ కోణంలో చెప్పావు, ఏ ఆధారితో చెప్పావు? ఇది కూడా శానిటీ ఏంటి అంటే చెప్పినవన్నీ అయితే తప్పు చేసి.